నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. తమని కాదని ప్రేమ వివాహం చేసుకున్న తమ కొడుకు ఎక్కడ ఉన్నా చల్లగా ఉంటాడని కోరుకున్నామే తప్ప ఇంత దారుణంగా హత్యకు గురవుతాడని తాము కలలో కూడా ఊహించుకోలేదని కోరుకొండ మండలం దోసకాయలపల్లిలో హత్యకు గురైన మాంసం వ్యాపారి పిల్లి ఆనంద్ తల్లిదండ్రులైన పిల్లి వెంకటలక్ష్మి, సత్తిబాబు దంపతులు కోరుకొండ CI కార్యాలయం ఎదురుగా బోరున విలపించారు. ఈ సందర్భంగా కోరుకొండ CI సత్యకిషోర్ని ఆయన కార్యాలయంలో కలిసిన మృతుడు తల్లిదండ్రులు తమ కుమారుడిని దళిత యువకుడు రాజ్ కమల్ హత్య చేయడానికి గల కారణాలను, దాని వెనుక ఉన్న అదృశ్య శక్తిని బయటపెట్టి పుత్రశోకంతో ఉన్న తమకు న్యాయం చేయాలని వారు CIని కోరారు. అలాగే కిర్లంపూడి గ్రామానికి చెందిన మృతుడు మేనమామలైన మొగ్గ సింహాచలం, మొగ్గ శివాజీ మాట్లాడుతూ తమ మేనల్లుడు పిల్లి ఆనంద్ చనిపోకముందు తనకు ఫోన్ చేసి తన భార్య త్రివేణి వ్యవహార శైలి సరిగ్గా ఉండడం లేదని ఫోన్ ద్వారా తెలిపాడని అన్నారు. తాను ఖాళీ చూసుకుని వెళ్దామనుకునే లోపే ఈ దారుణం చోటు చేసుకుందని మృతుని మేనమామ సింహాచలం కన్నీటి పర్యంతమయ్యారు. అదేవిధంగా కోరుకొండ CI సత్యకిషోర్ మాట్లాడుతూ హత్య వెనుక దాగి ఉన్న అన్ని కోణాలను చాలా లోతుగా పరిశీలిస్తున్నామని ఆయన అన్నారు. అలాగే నిందితులు ఎంతటి వారైనప్పటికీ కఠినంగా వ్యవహరించడంతో పాటు సరైన శిక్షలు పడేలా ముందుకు సాగుతామని CI మృతుడు కుటుంబీకులకు తెలిపారు.
నా పేరు సింహాచలం అండి. మాది కిర్లంపూడి అండి, కిర్లంపూడి మండలం అండి. ఇలాగా నా మేనల్లుడు ఆనంద్ పిల్లి ఆనంద్ అండి. ఈ ఎస్ఐల అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని అమ్మాయితో వెళ్ళిపోయాడండి. మొన్న బుధవారమే కలిసినప్పుడు ఇలా మ్యారేజ్లో కలిసి మాయా ఇలా ఇలా జరుగుతుంది, అమ్మాయి ఇంట్లో కొద్దిగా సమస్యలుగా ఉంది, అమ్మాయి కొద్దిగా తేడాగా ఉంటుంది, నాకు సరిగ్గా ఉండలేదని చెప్పాడండి. సర్లేరా మనం వ్యాపారం చేసుకుంటే కదరా, మనం సోమవారం మంగళవారం వ్యాపారం అయిపోయిన తర్వాత మాట్లాడదాం, దీన్ని ఏదో చక్కబెడదాం, నువ్వు మా మాట వినలేదు, ఇలా ఇవాళ నువ్వు ఇవన్నీ చేసుకొచ్చావు దగ్గరికి, మీ ఇవాళ నువ్వు అనుభవిస్తున్నావు అని అన్నామండి. అంతే లోగానే ఆదివారం తెల్లవారుజామునే అన్ని చనిపోయారని నాకు ఫోన్ వచ్చిందని ఫస్ట్ కొంటానే కోరుకుంటున్నాను. దోసకాపిల్లో తెలుసున్న మనిషి ఉంటే ఆయన ఫోన్ చేసి ఇలా మేము మేనల్ని నరికేసి చెప్పారండి. మా మేనల్ని నరికేత్త పెట్టని మేము రోధించిన నీకు ఎవరైనా నరికేసారంటే తీరాగా ఆ పిల్ల వాళ్ళ పెద్ద పెద్దమ్మ గారు అబ్బాయి అని చెప్పారండి. ఏమైంది అని అడిగితే ఇలాగా ఇంట్లోనే ఉండేవారు, రెండు ఐదు నెలలు ఆరు నెలలు ఇంట్లోనే ఉండేవాడు, పోషించేవాడు అండి. ఈ పిల్లతో అభ్యసరంగా ప్రవర్తిస్తున్నారని ఇంట్లోంచి పొమ్మన్నాడండి. ఆయన పొమ్మన్నంత వరకు అంత మా ఆనంద్ అయితే ఎవరిని ఏమనివ్వడు కూడా కాదండి. ఎవరైనా ఒక మాట అంటే తలంచుకుని పోయేవాడండి. వాడిని చంపేంత కక్ష వాడికి ఎందుకు వచ్చింది లేదండి. మాకైతే ఈ పిల్ల మీద అనుమానంగా ఉందండి. గారు చెప్తే మేము ఏమి ఎంతవరకు న్యాయం ఉందో మేము అందరినీ చేస్తామో న్యాయం చేస్తామని చెప్పారండి. CI గారు కూడా మేము చెప్పుకుంటున్నామండి, అయ్యా ఇందులో న్యాయమే చేయండి, మాకు అన్యాయం వద్దండి. ఇందులో ఎవరు తప్పు ఎవరు మంచి నిర్ణయించేవారు మీరు, మీ మీ ద్వారాగా జరగతప్ప మేము ఏం చేయలేమండి. మేము మా మా మేనల్లు కోల్పోయి ఉన్నామండి, ఆ బాధలో ఉండి ఉన్నామండి. మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
లక్ష్మి అండి.
మళ్ళీ చెప్పు.
నా పేరు పిల్లి వెంకటలక్ష్మి అండి. మేము నరేంద్రపురంలో ఉండేవాళ్ళు. కొన్ని కారణాల చేత నా భర్త తీరం లేక కిర్లంపూడి వెళ్ళిపోయామండి. నాకు ఒక కొడుకు, ఇద్దరు కుమార్తెలండి. నా కుమార్తెలు ఇద్దరికి నేను పెళ్లి చేసుకున్నాము. తర్వాత నా కుమారుడు ప్రేమించి పారిపోయి పెళ్లి చేసుకున్నాడండి. పెళ్లి చేసుకుంటే ఫోన్లో ఎక్కడో దిక్కున ఉన్నాడు కదా అని దోసకపిల్లిలో త్రివేణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడండి.
ఎస్సీ క్యాస్ట్ అమ్మాయిని చేసుకున్నాడండి. ఆ క్యాస్ట్ అమ్మాయిని చేసుకున్న కొన్ని రోజులు మేము వద్దనుకున్నా కానీ తర్వాత పోలే నా కొడుకు ఇష్టపడ్డాడో దాన్ని నా అంగీకరించాలి, కష్టమైనా నష్టమైనా అని నేను భరించుకుని నా ఇంటికి తీసుకెళ్లి పెట్టుకున్నానండి.
కదలకరా బాబు,
కొన్ని నెలల తర్వాత తీసి పెట్టుకుంటే మేము అందరం, నేను నా చిన్న కూతురు ముంబై దగ్గర ఉంటుందండి, ముంబైలో.
కదలకరా సేవలా.
అక్కడ మేము చూడటానికి వెళ్ళినప్పుడు రాత్రికి రాత్రే తెచ్చిన సామాన్లు వ్యాన్లో వేసుకుని వ్యాన్ అట్టుకుని వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చుకుని నైట్ తెల్లవారుజామున రెండు గంటలకు అలా ప్రయాణం మీద వెళ్ళిపోయిందండి. నేను ఇంటికి ఫోన్లు చేస్తుంటే ఫోన్లు తీయలేదండి ఎవరుని. ఏమైందో ఏటో నా తల్లిని వెళ్ళి చూడమంటే ఇంటికి తాళం వేసిందమ్మా, ఇంట్లో ఎవరు లేరు అన్నారండి. ఎంక్వైరీ చేస్తే ఇంకా లేరు, పారిపోయారు, తీసుకెళ్ళిపోయింది అన్నారు. ఒక ఆరు నెలలు అలా ఏడ్చానండి. ఏడ్చి ఏడ్చి ఊరుకున్నాను. నాకు కడుపు శోకం అక్క. మళ్ళీ ఆరు నెలల తర్వాత నేను ఫోన్ చేస్తే నా కొడుకు నాకు కలిస్తే చాలు, మాట్లాడితే చాలు అనుకుని మళ్ళీ రప్పించుకుని మాట్లాడుకుంటా ఉండేవాళ్ళు అండి. తర్వాత ఈలోగా ఇద్దరు బిడ్డలు పుట్టారు. ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత వస్తా వెళ్తా ఉండేవారండి. వచ్చినా ఒక రోజు ఉండిచ్చేది, రెండో రోజు కూడా మాట్లాడినిచ్చేది కాదు. పొద్దుట ఎలేసి టిఫిన్ కూడా చేయకుండా తీసుకెళ్ళిపోయేదండి. మా చెల్లెలతో కష్ట సుఖం మాట్లాడదు, ఫోన్ చేస్తే ఫోన్లు మాట్లాడనివ్వదు. ఒకవేళ నీ తల్లిగా నా బాధ చెప్పుకున్నాక ఏదైనా ఫోన్ చేసినా స్పీకర్ పెట్టే మాట్లాడాలా, ఏం కావాలన్నా ఆవిడ చేతుల మీద రావాలండి. నా కొడుకు చిన్నప్పటి నుంచి కష్ట జీవేనండి. ఎక్కడున్నా కష్టపడి వ్యాపారం చేసుకుని ఎంతగానో కష్టపడి సంపాదించుకున్నాడండి. మాకు కొంచెం బంగారం అయి ఉంటే నా కొడుకే ఇచ్చానండి. అయినా నా కొడుకు బాగుంటే చాలని రెండో కుమారుడు పుట్టినప్పుడు నరేంద్రపురంలో నా ఇంటి దగ్గరికి రండి బాబు, ఆ పేటలో ఎందుకు ఇంటికి వచ్చేసి మనలో ఉంటే మేము వచ్చే వెళ్తా ఉంటామని నా కుమార్తెలు నేనే వెళ్ళామండి. వెళ్ళి తీసుకొచ్చి పాలు పొంగించి సాయంత్రం దాకా ఉన్నామండి. నైట్కు ఉందామని మేము అనుకున్నామండి. ఆ అమ్మాయి మమ్మల్ని ఉండి ఇలాగ ఏం మాట్లాడలేదండి. ఏ గాడిగా మాట్లాడితే మాకు ఇంక ఉండి బుద్ధి అవకా బాబు వెళ్తామని అన్ని సర్దేసి సాయంత్రం ఆరున్నరకి మేము బయలుదేరి వెళ్ళిపోయామండి. రెండు రోజులు ఉందంటే మూడో రోజు దెయ్యాలు ఉన్నాయి ఆ కొంపలోనని అక్కడి నుంచి కూడా మళ్ళీ తీసుకెళ్ళిపోయిందండి. ఎప్పుడు మాలో కళ్ళు లేదండి. పోలే నా కొడుకు ఎక్కడ ఉన్నా బాగున్నాడు అనుకుని నేను ఊరుకున్నానండి. ఏం చూడాలంటే ఫోన్ చేస్తే ఎప్పుడు రావాలంటే వచ్చేవాడండి. కథల కార్యాలకు వచ్చేవాడండి. ఒక రోజు ఉండేవాడు, వెళ్ళిపోయేవాడు. అయినా నా కొడుకు బాగుంటే చాలని అనుకున్నాను. మూడు నెలలుగా నాకు సరిగ్గా ఫోన్ లేదండి, మాట్లాడతలేదు, ఏమైందో తెలీదు, మాట్లాడతలేదని ఓ మధ్యలో ఒకసారి ఫోన్ చేశాడండి. ఏ బాబు అంటే ఏం లేదమ్మా అని మౌనంగా మాట్లాడి కలకల ఏమున్నా ఇంట్లో గొడవల కింద ఉందని పెట్టేశాడండి. తర్వాత ఇరవై రోజుల తర్వాత ఆయన ఫోన్ చేయలేదండి నా కొడుకు. అక్కడ స్థానికంగా చర్చికి వెళ్తారండి. పాస్టర్ గారికి ఫోన్ చేసి చెప్పాను, ఇలా నా కొడుకు నాతో మాట్లాడతలేదండి, ఆ అమ్మాయి మాట్లాడలేదు.
నాకున్నదా కొడుకు ఒక్కడండి, ఒకటి చూస్తే తెరవలేనాడు. ఆడిని బట్టనే బతుకుతున్నానండి అని భాష గారు నా బాధ చెప్పుకున్నప్పుడు దయచేసి కాకేసి తప్పు ఆనందాన్ని తల్లిని కుటుంబాన్ని వదులుకోకు, నీ భార్య మాటలు వినకూడదు, ఇద్దరిని చూడాలని చెప్పి మాస్టర్ గారు మందలించినప్పుడు మంగళవారం సాయంత్రం ఫోన్ చేశాడండి. నేను నిద్రపోయి నీరసంగా ఉండి తీయలేదండి. ఏడయ్యాక నెల్లి లేచి నా కొడుకు ఎందుకు చేశాడని మాట్లాడినప్పుడు మా బావంగా మాట్లాడాడండి. ఏ బాబు అంటే బాగానే ఉన్నాను అన్నట్టు మాట్లాడి, ఏరా ఫోన్ చేయలేదంటే నాకు ఇక్కడ ఇంట్లో కొంచెం సమస్యలుగా ఉందమ్మా, అంత తేడాగా కనబడుతుంది, నా భార్య నా మాట వినట్లేదు, నా ఏయో రకరకాలుగా ప్రవర్తిస్తుంది, ఎవరినో కుమార్ రాజకుమార్ అని అనేవాడితో మాట్లాడుతుంది, వాళ్ళ దగ్గర చుట్టమని సేర తీసి భోజనం పెట్టాము, ఆడితో చనువుగా గట్ట ఉంటుంది, దానివల్ల నా కుటుంబంలో గొడవల కింద ఉంటున్నాయి, వెళ్ళిపోమన్నట్టే ఏయో చెప్తుంది, ఇంట్లోనే ఉండి గొడవలు అవుతున్నాయని ఆడితో గొడవ పడ్డానని చిన్న మాట చెప్పి చెప్పలేనట్టు చెప్పాడండి. తర్వాత కాసేపు ఏడ్చానండి. వచ్చే బాబు ఎందుకు ఎక్కడైనా అద్దెలు తీసుకుని ఉండు మా దగ్గర కాపోయినా అన్నాను. వచ్చేస్తానమ్మా వచ్చేస్తానమ్మా అన్నాడండి. అంతే అండి. ఆ రోజు మాట్లాడారు. మర్నాడు పెళ్ళి ఉందండి. పెళ్ళికి వెళ్ళకపోతే రామ్మా మాట్లాడాలని ఉందంటే వెళ్ళానండి. పెళ్ళికి వచ్చాడండి. కుమారుడు మాకు అసలు బాగాలేదండి, రాజాలో తిరిగేవాడండి, ఎంత హ్యాపీగా ఉండేవాడండి, కలగలేదండి. ఏ బాబు ఏమైందంటే చెప్పలేక తిడతానేమో, నా అందరికీ వ్యతిరేకంగా పెళ్లి చేసుకున్నానని. ఏం లేదమ్మా, నా భార్య మాట వింటలేదు, సరిగ్గా నాతో ఉండలేదని చెప్పాడండి. గొడవల కింద ఉంటుంది అన్నాడండి. ఇలాగ తన మేనమామ వాళ్ళకి చేట్రా బాబుని పక్క తీసుకెళ్ళి మాట్లాడాడండి. మేనమామతో చెప్పుకున్నాడండి, తన బాధ వస్తుంది. ఆ రోజు ఆ ఫంక్షన్ నుంచి మేము ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళాక ఫోన్ చేశాను, బాబుని తీయలేదండి. వాడే మళ్ళీ ఏడయ్యాక చేసి పడుకున్నానమ్మా వెళ్ళిపోయావా అన్నాడండి. అంతే. మళ్ళీ గురువారం ఉదయం చేశానండి. బాబు ఎలా ఉన్నావంటే బాగానే ఉన్నాను కానమ్మా మనసు బాగాలేదు, ఆయన వ్యాపారానికి వెళ్తాను అని గుంటూరు సంతకి వెళ్తున్నానని వెళ్ళాడండి. మళ్ళీ గుంటూరు సంతకి వెళ్ళే చేశాను. గుంటూరు నుంచి బెబ్బేలు వెళ్తానమ్మా, ఆయన ప్రార్థన చేయన పరిస్థితి బాగాలేదు అన్నాడండి. అలాగే వెళ్ళానండి. శనివారం ఉదయమే ఫోన్ చేశాను, ఫోన్ తీయలేదండి. ఎన్నిసార్లు చేశాను ఫోన్ తీయలేదు. కొడుకు వ్యాపారంలో ఉన్నాడు అనుకున్నాను, ఇంక నా కొడుకు నాకు లేకుండా చంపేశారండి.
ఆదివారం ఉదయాన్నే ఫోన్ వచ్చింది, ఆనందం నరికేసి చంపేశారండి. నా కొడుకు కథెట్టారండి. తన భార్య హస్తం ఉందండి ఇందులో. తన భార్య ఇదంతా చేసిందండి. తన దగ్గర బంధువంట తీసుకొచ్చి ఇంట్లో పెట్టిందండి. ఈడు సంపాదించిన అన్ని చూసండి, ఈడు అది కలిసే ఈ పని చేయించారండి. నరికి చంపాడండి. ఆడు నా కొడుకు, ఆడికి ఏమన్నా చేయలేదండి. చేప తీసి అన్నం పెట్టాడండి. ఇంట్లో వండించినది కుడిచే నరికేసాడండి. పీకను కోసేసాడు, కోటి కోసినట్టు కోసేసాడండి. నాకు న్యాయం జరగాలండి. ఇప్పుడు నేను CI గారి దగ్గరకు వచ్చానండి. ఎస్పీ గారికి కూడా నమస్కారం పెడుతున్నారు మీడియా వాళ్ళకి. నాకు నా కొడుకు సోక న్యాయం తీరుతారని, నా బిడ్డలు లోటు నా బిడ్డకు న్యాయం చేస్తారని నేను నమ్ముతున్నానండి. మీరందరూ నా కొడుకు కోసం అర్థం చేసుకుని మీరు నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి. ఇదేనండి నా విన్నపం.